Voice of Muslim minority అధ్యక్షులు మొగల్ సలీం బేగ్ ఆధ్వర్యంలో విట్స్ ఇంజనీరింగ్ కాలేజీ అధ్యాపకులు రిజ్వాన్ డాక్టరేట్ సాధించిన సందర్భంలో జరిగిన అభినందన సభలో పలువురు వ్యక్తులు అభినందనలు తెలియజేశారు. పై కార్యక్రమనకు సభాధ్యక్షులుగా షేక్ ఖాదర్ బాషా, ముఖ్యంతిథిగా డిఎస్పీ శ్రీధర్, గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ రవికుమార్, వక్తలు ప్రభుత్వ ఖాజీ doctor Khaleel Ahmed, red cross పట్టణ అధ్యక్షులు రవి ప్రకాష్, సయ్యద్ గని భాష హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ Sheikh Shahnawaz, SISF organiser Gopikrishna, retired AE advocate Nagendrababu పాల్గొని రిజ్వాన్ను అభినందించినారు.
ఈ డాక్టరేట్ ఇవ్వడం అనేది మన సంతోషకర విషయం, ఆనందకర విషయం. మీ అందరి యొక్క ఆశీస్సులు, శుభాశీస్సులు, ప్రేమాభిమానాలు, ప్రేమాభివందనాలు అతనికి ఎప్పుడు.
మరియు ఈరోజు సన్మానం పొందుతున్న యువ రిజ్వాన్ గారికి మన ఆత్మీయులందరికీ నమస్కారములు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. విట్స్ కాలేజీలో ఇప్పుడే మన బాషాభాయ్ గారు తెలిపారు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో డిజైన్ ఇంప్లిమెంటేషన్ పైన ఆయన ఎస్ఆర్ఎం యూనివర్సిటీ చెన్నైలో ప్రొఫెసర్ ఫణి గారి ఆధ్వర్యంలో, ఫణికుమార్ గారి ఆధ్వర్యంలో పరిశోధన కొనసాగించారు. ఒక పరిశోధన కొనసాగించడానికి ఎన్ని ఇబ్బందులు గురవుతాయి, ఎన్ని కష్టాలు పడాలనేది నాకు తెలుస్తుంది. ఎందుకంటే 210లోనే నేను డాక్టరేట్ తీసుకొని ఉన్నాను ఎస్ యూనివర్సిటీ తిరుపతి నుంచి. అయితే ఆ రకంగా పట్టుదలతో చెన్నైకి వెళ్ళి ఆయన పరిశోధన పూర్తి చేసి, ఆ పరిశోధనకు ఇస్రో బెంగళూరు వాళ్ళు అభినందించి అతనికి డాక్టరేట్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ చాలామంది ఉర్దూ వాళ్ళు ఉన్నారు కాబట్టి కాసేపు నేను ఉర్దూలో మాట్లాడే అనుమతి కోరుతున్నాను. अल्हम्दुलिल्लाह, ऐसे मवाक़े बहुत कम आते हैं। हमारी कौम जहां देखो वहां पंचर डालने वाला कौन? बादशाह भाई। और ये बर्तन धोने वाला कौन? बादशाह भाई। चाय के गिलास धोने वाला कौन? बादशाह भाई। ऐसे नाम कमाए सो हमारी कौम में से एक ऐसे लोग पैदा होना जो डॉक्टरेट हासिल करें, इंजीनियरिंग हासिल करें, एमबीबीएस हासिल करें और दूसरे चीज़ों में आगे बढ़ें, ये पूरे मुसलमानों के लिए फ़ख्र की बात है। मुसलमान ऐसे मौके पर आगे बढ़कर ऐसे लोगों को अप्रिशिएट करना चाहिए, ऐसे लोगों को और आगे बढ़ाना चाहिए। हमारे अंदर कोई फ़र्क नहीं है, सारे मुसलमान एक हैं। सब मुसलमान मिलकर जो भी कौम में हमारे आगे बढ़े।
मैं कौम की बात नहीं कर रहा हूँ, कौम की बात इसलिए कर रहा हूँ, ఇంకొక రకంగా అనుకోవచ్చు ముసల్మాన్ ముసల్మాన్ అంటున్నాడని. ముసల్మాన్లు ఈరోజు
మీకు చెప్తున్నాను, నేను డాక్టరేట్ ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఫుల్ టైంలో నేను పిహెచ్డి తీసుకున్నాను నానో టెక్నాలజీలో. సో నాకు ఇప్పుడు మీరు చదువు గురించి మాట్లాడితే డిస్టెన్స్లో డిగ్రీ, రెగ్యులర్ డిగ్రీ రెండు ఉంటాయి. డిస్టెన్స్ డిగ్రీ అంటే ఎగ్జామ్స్ రాస్తే సరిపోతుంది, నీ టీచర్ ఎవరో నీకు తెలియదు. పిహెచ్డిలో కూడా పార్ట్ టైం, ఫుల్ టైం రెండు ఉంటాయి. పార్ట్ టైంలో ప్రొఫెసర్కి వెళ్ళి నేను చదివిన పాఠం అప్పచెప్పి నేను చేసిన పరిశోధనలు ఒక గంటలో చూపించి వచ్చేయాలి. తర్వాత మళ్ళీ అవకాశం ఇచ్చినప్పుడు మళ్ళీ వెళ్ళాలి, 6 నెలలకు సంవత్సరానికి లీవ్ ఉన్నప్పుడు, ఆ తర్వాత కలవాలి. ఫుల్ టైంలో 24 గంటలు మనం మన గైడ్ గురువు గారి సమక్షంలోనే ఉంటాము. ఆయన కనుసన్నల్లోనే మన పని జరుగుతూ ఉంటుంది. పరిశోధన కానీ, మన నడవడిక కానీ, మన భోజనం, నిద్ర లేసేది, నిద్రపోయే దగ్గర నుంచి అన్నీ గమనిస్తూ ఉంటారు. ఫుల్ టైం పిహెచ్డి చేయడం చాలా కష్టమైన పని. ఎందుకంటే పూర్తిగా శిష్యరికం చేయాలి. పూర్తిగా శిష్యరికం అంటే గురువు గారు వెళ్ళిన తర్వాత వెళ్ళాలి, గురువు గారు రాకముందు వచ్చేసి ఉండాలి, చెప్పిన పని టయానికి చేసేయాలి, భార్య పిల్లలు పెళ్ళైన వాళ్ళైతే భార్య పిల్లల్ని చూసుకోవాలి, ఇంటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు వెళ్ళగలగాలి, పండగలు పబ్బాలు చూసుకోవాలి, అన్నీ చూసుకుంటూ మేనేజ్ చేయడం చాలా కష్టమైన పని. సో పిహెచ్డి ఏం నేర్పిస్తుంది అంటే సహనం నేర్పిస్తుంది, ఓపిక నేర్పిస్తుంది. పిహెచ్డిలో మొట్టమొదటగా మనిషి డాక్టరేట్ అయ్యాడంటే అతని రిజ్వాన్ గారు పిహెచ్డి చేసింది 10 ఏళ్ళు చేయలేదు. చాలా మంది పరిశోధన 10 ఏళ్ళు 12 ఏళ్ళు చేస్తూనే ఉంటారు గడ్డాలు మీసాలు పెంచుకొని. అలా చేయలేదు ఆయన, 4 ఏళ్లలో చేశారు. 4 ఏళ్లలో పిహెచ్డి.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా కమ్యూనిటీలో అంటే ముస్లిమ్స్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు దాకా చెప్పారు, చాలా తక్కువ మంది చదువుకుంటారు. ఆ తక్కువ మందిలో అతి తక్కువ మంది పై స్థితికి వెళ్తారు. అలా రిజ్వాన్ గారు చదువుకున్నారు. చదువుకున్నది అక్కడే ఉండకుండా దానికి ఇంకొంచెం మెట్టెక్కి మళ్ళీ పిహెచ్డి చేశారు. నిజంగా చాలా ఆనందం వేసింది.
అంత మేధాశక్తి ఇంప్రూవ్ అవుతుంది. ముందు ఎగతాళి చేశారు, కానీ ఇప్పుడు ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్స్ ప్రతి దానిలో ముందే ఉంటా ఉంది. ఈవెన్ సివిల్ ఇంజనీర్స్ కూడా ఇప్పుడు మేము గీస్తే ఒక ప్లాను, మీరు నమ్మరు, వన్ డే పడుతుంది కంప్లీట్గా ఒక ప్లాన్ గీస్తే అన్ని సెక్షన్స్ అన్ని ఎలివేషన్ గీయాలంటే. అదే ఇప్పుడు ఆటో క్యాడ్ నేర్చుకుంటే మ్యాటర్ ఆఫ్ 1 అవర్లో వాళ్ళు చూపిస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్ ఇంకా ఏంటంటే 3D, ఆ బిల్డింగ్ వెనక ఎట్లా ఉంటుంది, పక్క ఎలా ఉంటుంది, ఆ పక్క ఎట్లా ఉంటుంది, లోపల ఎలా ఉంటుంది, ఇంత వచ్చేసింది అనమాట. ఏమైనా రిజ్వాన్ గారికి అభినందన చెప్తాను. అసలు నేను రావటానికి కారణం ఏంటంటే విట్స్ అని అంటే నాకు కొంచెం అభిమానం ఎక్కువ. మా గురువు గారు రాజారెడ్డి గారు అయితే అట్లా కంటిన్యూగా వస్తూ ఉంటారు అప్పుడప్పుడు కూడా కొన్ని ఇంజనీరింగ్ డే స్పీచ్లు కూడాను. ఈరోజు అది మా కలీం గారు మెసేజ్ చూసుకొని రావడం జరిగింది. మీరు ఇంకా కూడా ఈ ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్స్లో ఏమన్నా ఉంటే డాక్టరేట్ చేయండి. ఒకటి వచ్చిందని కాకుండా మామూలు డిగ్రీలో ఏదో బీకామ్ మళ్ళీ ఇంకోటి ఎంకామ్ అటు చేసుకుంటా పోయినట్టుగా మీరు చేసి మీ ఇప్పుడు దాకా చాలా బాధపడ్డారు, మా వర్గం చాలా చిన్నది, మా వాళ్ళు అంతా బాధపడ్డారు. ఆ బాధ ఏమీ లేదు. మనము అనే దానికి కాన్సెప్ట్కి రండి. ఉయ్ రోటరీ కాన్సెప్ట్ కూడా ఉయ్ ఐ అనేది లేదు ఎక్కడ. ఉయ్ అని ఉంటేనే ఇంత మాత్రం వచ్చాం. బాధపడే కొద్దీ ఇప్పుడు నువ్వు మాట్లాడతావు, తర్వాత పోయి నీకే చెప్తున్నా పర్సనల్గా. సాయంకాలం మాట్లాడతావు ఏ టీ స్టాల్ దగ్గరైనా, ఎందుకు రాలేదు, వాళ్ళు వచ్చారు, ఆ సార్ వాళ్ళు వచ్చారు, ఈ సార్ వచ్చారు చెప్తారు. ఎందుకు రాలేకపోయారు వాళ్ళు చెప్తారు, వాళ్ళ కాజెస్ ఉంటాయి. ఇది ఏంటంటే ఒక రకంగా సండే అనేది హాలిడే, ఎవ్రీబడి ఏదో ఒక ఎంజాయ్మెంట్లో ఉంటారు, అందువల్ల రాలేకపోయి ఉంటారు. అంతేగాని ఈ స్టేజ్లో నువ్వు దిగజారిపోవా గబక్కన.
గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి వచ్చేసిన వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ముందుగా ఈ కార్యక్రమం, ఇంత మంచి కార్యక్రమం రెడ్ క్రాస్ ప్రాంగణంలో పెట్టుకున్నందుకు మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి గొప్పవారు అందరు కావల్లో ఉండే క్రీమ్ మొత్తం ఇక్కడికి వచ్చారు. అందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మనకి కావల్లో అంటే పిహెచ్డి చదివి విద్యావేత్తలుగా బాగా పేరు పొందినవారు డాక్టర్ ముకరం గారు. వారు ఉర్దూ సాహిత్యం మీద ఏ విధంగా వారికి పట్టుందో అదేవిధంగా హిందూ గ్రంథాల మీద కూడా అనమాట వాటిని పూర్తిగా చదివేసి దాని సారం మొత్తం వారు చెప్పగలిగిన పండితులు ముకరం గారు. అదేవిధంగా ఇందాక మౌల్వీ ఖలీల్ అహ్మద్ గారు వచ్చారు. వారు ఉర్దూ స్టడీస్ మీద పిహెచ్డి చేశారు. తర్వాత వారు అన్ని మసీదుల్లో అంటే ప్రేరణ ఇచ్చింది మన ఫ్రెండ్సే అనుకోండి. వారు.
ఈరోజు సన్మాన గ్రహీత మన రిజ్వాన్ గారికి, సభకు ఇచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఈ సభ రిజ్వాన్ గారి కార్యక్రమము వాళ్ళ నాన్నగారితో నాకు చాలా 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు పరిచయం. ఆయన అప్పుడు అదే చిరునవ్వు, కొడుకు కూడా అదే వచ్చింది. ఆశ్చర్యం ఏంటంటే ఇక తండ్రికి ఏది వస్తే అదే వస్తుంది. ఈరోజు ఈ అబ్బాయి ఇవాళ ఇంత స్థాయికి ఎదిగాడంటే మామూలుగా డాక్టర్ గారి కొడుకు డాక్టర్ గారు అవుతాడు, లాయర్ గారి కొడుకు లాయర్ అవుతాడు, అది సహజం ఎక్కడైనా. ఒక దర్జీ కొడుకు ఈరోజు డాక్టరేట్ అయ్యాడంటే అది మనం ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన విషయం. ఆయన ఎంత కష్టపడ్డాడు, ఆ పిల్లల్ని ఏ విధంగా క్రమశిక్షణలో పెంచాడు, ఆ పిల్లలు ఏ విధంగా క్రమశిక్షణ పెరిగారు, అది ఇక్కడ గొప్ప విషయం. ఒక తాగుబోతు తండ్రికి ఇద్దరు కొడుకులు అంట, ఒకడేమో డాక్టర్ అట, ఒకడేమో తాగుబోతుంట. డాక్టర్ గారిని ఇంటర్వ్యూ చేశాడు ఆయన విలేకరించి, ఏమైనా నువ్వు డాక్టర్ అయినావు ఏమని. మా నాన్నగారు తాగుబోతండి, మా అమ్మని హింసిస్తుండేవాడు, నేను ఇది చూడలేకపోయాను, పట్టుదలతో కృషితో బాగా రావాలనుకున్నాను, అందుకని నేను డాక్టర్ అయ్యాను అని అంట. రెండో వాడు అడిగాడు, నువ్వు తాగుపోయా, మా నాయన రోజు తాగుతుంటాడే మిగిలిపోయింది నేను తాగుతున్నాడా అని అంట. అది పిల్లల్లో కూడా వచ్చే పరివర్తన. ఇందాక సార్ చెప్పాడు, మనం ఏదైనా పరిశోధన చేస్తే సమాజానికి పనికి రావాలన్నారు. ఈరోజు మన డిఎస్పీ గారు ఆదర్శంగా తీసుకోవాలా. 4 రోజుల నుంచి మైకులో ఉదరగొడుతున్నారు. మీరు ఎక్కడైనా ఊర్లకు పోతుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆయన చెప్పకపోతే మనకు తెలీదా? ఎందుకు చెప్తున్నాడు? పండగ సెలవులు అందరు వెళ్తుంటారు, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. వారి సమాజ సేవ చేయాలనే ఒక అభిలాష, మనసులో భావన.
చేసుకొని, అందుకే POLICE police. P అంటే పొలైట్ మర్యాద, ఓ అంటే ఒబీడియన్స్ విధేయత, ఎల్ అంటే లాయల్టీ హుందాతనం, ఐ అంటే ఇంటెలిజెన్సీ తెలివితేటలు, సి అంటే కరేజ్ ధైర్యం, ఈ అంటే ఎఫిషియన్సీ సామర్థ్యం. ఇవన్నీ ఉన్నదే పోలీస్. ఆ గొప్ప వ్యక్తి మన డిఎస్పీగా రావడం అనేది మనందరం కావలి పట్టణమే కాదు, కావలి డివిజన్ కూడా అదృష్టవంతులు అని చెప్పి భావిస్తూ సార్ని మాట్లాడవలసిందిగా హృదయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను.
ఈ సమావేశానికి హాజరైన పెద్దలందరికీ, డయాస్ మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒక టైలర్ కొడుకు ప్రొఫెసర్ అయిన తర్వాత పిహెచ్డి చేశాడు. చాలా గొప్ప విషయం. అది కూడా మామూలుగా కూడా కాదు. కంటి చూపు లేని వాళ్ళకి కళ్ళు తెప్పించేటట్టుగా ఆ దిశలో మంచిగా ప్రోగ్రెస్ అవుతున్నారు. ఫ్యూచర్లో కూడా ఇంకా మంచిగా భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన వాళ్ళు మనం చాలామంది ఫీల్ అయినారు, ముస్లింస్లో చదువు లేదు అది ఇది అనేసి. దీని అంతటి కారణం మూలాలు ఎతకాల. మనం సమాజాన్ని బట్టి అప్డేట్ కావాలి. పాతకాలంలో మనం గుర్రాల్లో దానిలో పోయేవాళ్ళం. తర్వాత ఇప్పుడు బస్సులు వచ్చాయి, ఏరోప్లేన్స్ వచ్చాయి. దానికి తగినట్టు మనం అప్డేట్ అయిపోతుండాల. పాత విధానాలు పెట్టుకోకూడదు. నేను మహిళా పోలీస్ స్టేషన్ నెల్లూరులో ఉన్నప్పుడు చాలామంది ముస్లిం అమ్మాయిలు 17, 16, 10, 10, 18 ఏళ్ళు ఇద్దరు బిడ్డలు తీసుకొని వచ్చేవాళ్ళు. సార్, ఇంట్లో ఇంటి బాడుకి ఇవ్వడం లేదు, ఇంట్లో మా పోషణకి ఇవ్వడం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయినాడో తెలియదు నా భర్త అనేసి చాలామంది పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేవాళ్ళు ఉమెన్ పిఎస్లో. దానికి కారణం ఏమి? ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులే వాళ్ళని బాగా చదివించి అమ్మాయిల్ని ఒక పొజిషన్లో తెచ్చి, ఒకవేళ వాడు సరైన వాడు రాకపోతే మొగుడనేవాడు భర్త స్వతంత్రంగా కాళ్ళ మీద నిలబడి బిడ్డలు సాక్కునేటట్టు తయారు చేయాల అమ్మాయిల్ని. అట్లా చేయడం లేదు. ఆడపిల్లలకు కూడా వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడేటట్టుగా బాగా చదివించి తర్వాత పెళ్ళిళ్ళు చేస్తే వాడు మంచోడైతే కాపురం చేస్తారు. ప్రాబ్లం వచ్చిందంటే సొంతంగా నిలబడగలరు. ఇట్లాంటివి విద్య అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడుండే సమాజానికి తగినట్టు ముస్లిమ్స్ కూడా పిల్లల్ని బాగా చదివించాల, చదివించి మంచి పొజిషన్ తేవాలా. అది మనలో తప్పది.
మనలో యాస్పిరేషన్, ఆ యాస్పిరేషన్ జమీర్లో కనబడింది. పిల్లల్ని బాగా చదివించారు, మంచి పొజిషన్ తెచ్చారు. చాలామంది అట్ట కాదు, వాడు ఎట్టైనా పోయిన పిల్లోడు 4 రూపాయలు నెలకు మనకు వస్తే చాలు, ఆ టీ అంగడి కాడ ఆడ ఈడ పెట్టేసేది, సైకిల్ షాప్ కాడ పెట్టేది చాలా తప్పది. పిల్లల్ని బాగా చదివించి మంచి వృద్ధిలోకి తేవాలా. వాళ్ళ ఎదుగుదల చూసి తండ్రి సంతోషపడాలి, తల్లిదండ్రులు వాళ్ళు కూడా సంతోషపడాలి. ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా విద్యలో వెనుకబడకుండా విద్యలో ముందుంటే అన్ని విషయాలు కూడా ముందుంటారు. మన సమాజాన్ని బట్టి మనం అప్డేట్ కావాలి. ముఖ్యంగా మన భారతదేశంలో ఎలాంటి వివక్ష లేదు. లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా చదువుకోవచ్చు ప్రమాణంగా, ఎవరికైనా ఉద్యోగాలు ఇస్తారు కదా. వేరే దేశాల్లో లాగా కండిషన్స్, రిస్ట్రిక్షన్స్ లేవు మనకి. కాబట్టి మహిళలు కూడా బాగా చదువుకొని వాళ్ళ పిల్లల్ని, ఒక మహిళ చదివిందంటే ఇంట్లో పిల్లలంతా ఎదుగుదల వస్తారు. ఒక పురుషుడు చదివితే అంతవరకే ఉంటుంది. మహిళగా చదివిందంటే ఇంట్లో నలుగురు పిల్లలు బాగా చదువుకుంటారు, ఇంట్లో ఇద్దరు పిల్లలు కూడా. ఇట్లా బాగా చదివించండి.
తర్వాత రెడ్ క్రాస్ ఇద్దరు వాళ్ళకి ఇచ్చావు, ఇద్దరు వాళ్ళకి.
మా పద్మారా ప్రసాదరావు నెక్స్ట్. ప్రసాదరావు చక్కటి దీవెనిస్తారు. హరి ఓం. హరి ఓం. హరి ఓం. గణానాంతమహమే కవిం కవీనోపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా శ్రీ మహాగణాధిపతి నమో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం.
ముఖ్యంగా ఈయన సన్మానించుకోవాలి, ఆ స్థాయికి తీసుకొచ్చినందుకు.
అది అది
షానవాజ్ ఫుల్ టైం ఇచ్చేసాడు మనకు.
షానవాజ్ సరిగ్గా. Okay, very good. మా అబ్బాయి గ్రాండ్ సక్సెస్. Good good.
Chennai SRM university వారు డాక్టరేట్ ప్రదానం చేయడం 4 సంవత్సరాల శ్రమకు ఫలితం అని ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన research scholar Rizwan design and implementation of compact player antennas for retinal prosthesis and bone healing application అంశంపై చేసిన పరిశోధనకు ఈ డాక్టరేట్ ను ఇచ్చినట్లు తెలియజేశారు. బిట్స్ కళాశాల యాజమాన్యం, అధ్యాపక బృందం, వివిధ వర్గాల పట్టణ ప్రముఖులు తనను అభినందించడం ఆనందంగా ఉందని మరియు బాధ్యత పెంచిందని, మున్ముందు ప్రజలకు ఇంకా ఉపయోగపడే రీసెర్చ్లు చేస్తానని తెలిపారు.